జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించడంతో నాగార్జునసాగర్ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు భారీ సంబరాలు జరుపుకున్నారు. హాలియా సెంటర్లో టపాసులు కాల్చుతూ కాంగ్రెస్ పార్టీ నినాదాలతో సందడి చేశాయి. నాయకులు ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఈ విజయం ప్రజలు సీఎం రెడ్డి నాయకత్వంపై నమ్మకం వ్యక్తం చేశారని చెప్పారు. రాబోయే జనరల్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు.
మా నాగార్జునసాగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులైనటువంటి జైవీర్ రెడ్డి గారు గత ఇరవై రోజులుగా ఈ శాసనసభ నాగార్జునసాగర్లో ఉన్నటువంటి యువకులందరినీ తీసుకుపోయి అందరినీ తీసుకుపోయి పోల్ టు పోల్ మేనేజ్మెంట్ చేసి, ఎందుకంటే గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలుగా అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ ఎవరు కూడా లేరు. మరి ఇవాళ గవర్నమెంట్ ఏర్పడ్డాక మరి జరిగినటువంటి అనివార్య కారణాల వల్ల చనిపోయినటువంటి దాంట్లో బైపోల్లో పాల్గొన్నటువంటి వీళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మా నాయకుడు జైవీర్ రెడ్డి గారు మరి అక్కడ యూసుఫ్ గూడలో దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల ఎనిమిది వందల చిల్లర ఓట్లన్నిటికి కూడా అప్ టు డేట్ అందరి ఇంటింటికి పోయి ప్రచారం చేసి మరి ఇవాళ దగ్గర దగ్గర పదిహేను వందల ఓట్ల మెజార్టీని అక్కడ ఆ యూసుఫ్ గూడ పోలింగ్ బూత్ లో తీసుకొని రావడం జరిగింది. ఇదే రకంగా చేస్తే రేపు జరగబోయేటటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ రావడం జరుగుతుంది. దయచేసి, ఎందుకంటే ఇవాళ సన్నబియ్యం కానీ మా యొక్క ఇంప్లిమెంటేషన్స్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఇంప్లిమెంటేషన్స్ అన్ని కూడా ప్రజలందరూ నచ్చిరు కాబట్టికే ఇవాళ దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేల ఏడు వందల మెజార్టీ దాకా ఇవాళ నవీన్ యాదవ్కు ఇవ్వడం జరిగింది. అక్కడ అభ్యర్థి ఒక ప్రామాణిక అయితే కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు చేసినటువంటి, ఎందుకంటే పదిహేను ఇరవై సంవత్సరాల చరిత్రలో అక్కడ ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లేడు. మరి ఇలా కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలు అక్కడ కార్యోన్ముఖులై మరి ఎమ్మెల్యేలే ఇక్కడ ఆడిడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడ పోయి పార్టీని గెలిపించే విజయంలో మా రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండి రేపు జరగబోయేటటువంటి ఆ స్థానిక సంస్థల్లో కానీ అదేవిధంగా హైదరాబాద్ లో జరిగేటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో పట్టం కడతారని తెలియజేస్తున్నారు.